Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీలో అనూహ్య రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. షర్మిల ఏపీ రాజకీయాల్లో ఎంట్రీ ఇస్తున్న వేళ బీజేపీ అలర్ట్ అవుతుంది. షర్మిల ఏపీ Congress పగ్గాలు చేపడితే పొలిటికల్ ఈక్వేషన్స్ మారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే పొత్తు ప్రకటించిన TDP, జనసేన తమతో బీజేపీ రావాలని కోరుకుంటున్నాయి. అయితే కాషాయ పార్టీ మాత్రం కొండెక్కి కూర్చుంది. పొత్తులపైన ఎటూ తేల్చకుండా నాంచుతుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులకు లేవు. బీజేపీ త్వరగా నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. లేదంటే కాషాయ పార్టీ ఏపీలో ఏకాగ్గా మిగిలిపోయి ఒంటరి పోరుకు వెళ్లాల్సిన పరిస్థితులు కల్పించుకున్నట్టు అవుతుంది. ఏపీలో రానున్న ఎన్నికల కోసం Congress యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకుంటుంది. షర్మిల రాకతో అధికార వైసీపీ నుంచి పెద్ద ఎత్తున నేతలు వలస ఉంటాయని భావిస్తుంది. ఈ క్రమంలోనే వామపక్షాలతో పొత్తు ఖాయం చేసుకుంటుంది. ఇలాంటి సమయంలో బీజేపీ ఏమాత్రం ఆలస్యం చేసినా ఆ పార్టీకి నష్టం చేకూరే అవకాశం ఉంది. బీజేపీ తాత్సారం చేస్తే Congress పార్టీ TDP జనసేన కూటమితో కలిసినా ఆశ్చర్యం లేదనే విశ్లేషణ సాగుతుంది. అందుకే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పొత్తులపై నిర్ణయం తీసుకోవాలని కాషాయ పార్టీ భావిస్తుంది. ఈ క్రమంలోనే హుటాహుటిగా ఏపీ బాట పట్టిన ముఖ్య నేతలు కీలక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఏపీలో పొత్తుల అంశంతో తేల్చడంతో పాటు పార్టీకి దిశానిర్దేశం చేసేందుకు పార్టీ ముఖ్యనేత తరుణ్ చుగ్కు అధినాయకత్వ బాధ్యతలు అప్పగించింది. ఏపీ బీజేపీ కోర్ కమిటీ సభ్యులతో తరుణ్ చుగ్ సమావేశం కాబోతున్నారు. పొత్తులతో వెళ్తే కలిగే ప్రయోజనాలు, రాష్ట్ర పార్టీ ఏం కోరుకుంటుందనేది పూర్తి స్థాయిలో చర్చించినట్టు తెలుస్తుంది. ఒకవేళ TDP తో పొత్తుకు పార్టీ సుముఖంగా లేకపోతే పవన్ నిర్ణయం ఎలా ఉంటుందని దానిపైన బీజేపీ నేతలకు ఒక స్పష్టత వచ్చారు. దీంతో తరుణ్ చుగ్ పార్టీ నేతలతో నిర్వహించే సమావేశం, ఆ తర్వాత ఇచ్చే నివేదిక పైన బీజేపీ పార్లమెంటరీ బోర్డు నిర్ణయం తీసుకోనుంది. ఏపీ విషయంలో ప్రధాని మోదీ నిర్ణయమే ఫైనల్ అని పార్టీ నేతలు చెప్తున్నారు. మొత్తంగా మరో రెండు మూడు రోజుల్లోనే పొత్తుల అంశంపైన బీజేపీ తమ వైఖరి స్పష్టం చేసే ఛాన్స్ కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.